నిన్న సీఎం revanth reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు, ముఖ్యంగా జర్నలిస్టుల గురించి. అదేంటో చూద్దాం. కమ్యూనిస్టుల సహకారం ఇలానే కొనసాగాలి, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి వారి పోరాటాలే తోడ్పడ్డాయి. ఓనమాలు తెలియని వారు జర్నలిస్టుల ముసుగులో తిరుగుతున్నారు, ముఖ్యమంత్రి revanth reddy. సో ఈ విషయంలో భవిష్యత్తులో కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్య సహకారం ఇలానే కొనసాగాలని సీఎం revanth reddy ఆకాంక్షించారు. ప్రజా సమస్యల పోరాటంలో ఎర్ర జెండా కనిపించాలని, అప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయని, కాంగ్రెస్ అధికారంలో రావడానికి కమ్యూనిస్టుల పోరాటాలు తోడ్పడ్డాయని గుర్తు చేసుకున్నారు. కమ్యూనిస్టులు ఉప్పు లాంటి వారు, ఉప్పు లేని వంట రుచి ఉండదని ముఖ్యమంత్రి అన్నారు. ఆలోచన మీది, పోరాటం మీది, అధికారం మాదంటూ సీఎం చలోక్తి విసిరారు. శుక్రవారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నవ తెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవ కార్యక్రమంలో సీఎం revanth reddy ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జర్నలిజంలో ఓనమాలు తెలియని, అక్షరజ్ఞానం లేని కొంతమంది జర్నలిస్టులు సోషల్ మీడియా, యూట్యూబ్ ముసుగు వేసుకుని తిరుగుతున్నారు. ఆ ముసుగులో అరాచకం సృష్టిస్తున్న వాళ్లను నిజమైన జర్నలిస్టు లక్ష్మణరేఖతో విడదీయాలని, లేకపోతే దేశ భద్రతకి ప్రమాదకరంగా మారే పరిస్థితి ఏర్పడుతుందని, రాజకీయ నాయకులపై విశ్వసనీయత లాగానే జర్నలిస్టులపై విశ్వసనీయత సన్నగిలుతుందని, గతంలో తమ భావజాలాన్ని ప్రజలకు వివరించే కొన్ని రాజకీయ పార్టీలు, పత్రికలు నడిపేవి. కానీ ఈ రోజుల్లో రాజకీయ పార్టీలు వింత పోకడలతో వ్యవహరిస్తున్నాయని, నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పనిచేసే పత్రికా సంస్థలు కొన్ని మాత్రమే ఉన్నాయని, ప్రస్తుతం జర్నలిస్టు ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు, పత్రికా తీరు ప్రజలు నిశితంగా గమనించాలి అని సీఎం సూచించారు. దేశంలో మతోన్మాదం ప్రచరిల్లుతోందని, కేంద్రం అన్ని వ్యవస్థలను గుప్పెట్లోకి తెచ్చుకుని ప్రమాదంలోకి నెడుతుందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు అన్నారు. ఇతర దేశాల trump పెత్తనాన్ని ధిక్కరిస్తుంటే కేంద్రం ఏం చేస్తుందని ప్రశ్నించారు. trump వేసే సుంకాలు తెలంగాణ, హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థపై ఎక్కువ ప్రభావం చూపనుందని అన్నారు. కార్యక్రమంలో మంత్రి పొంగులేటి, జాన్ వెస్లీ, వేం నరేందర్ రెడ్డి, జూలకంటి రంగారెడ్డి, తమ్మినేని వీరభద్రం, నవ తెలంగాణ పత్రిక చీఫ్ జనరల్ మేనేజర్ ప్రభాకర్, సంపాదకులు రాంపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు. దీన్ని మనం ఏ విధంగా చూడవచ్చు? ఇప్పుడు దీనిలో చాలా క్లియర్ గా సీఎం గతంలో కూడా చెప్పారు, యూట్యూబ్ ఛానల్స్ గొట్టాలు పట్టుకొని వస్తారని కూడా విమర్శించడం జరిగింది. ఈ క్రమంలో దీన్ని మనం ఏ విధంగా చూడాలి? నిజంగా లక్ష్మణరేఖ గీయాల్సింది బాధ్యత కూడా జర్నలిస్టులే అంటున్నారు. మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియాని స్థాపించినటువంటి అధ్యక్షులుగా మీరు దీని మీద స్పందించాలి, ఏమంటారు దీని గురించి?
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి revanth reddy గారు కొన్ని వ్యాఖ్యలు మాట్లాడారు. అదేవిధంగా ఏమని మాట్లాడారు అంటే, తాను మాట్లాడేది ఓపెన్గా మాట్లాడతాను, అదేవిధంగా అబద్ధం మాట్లాడను, విమర్శగా తీసుకున్నా లేకపోతే ఇంకోళ్ళు తీసుకున్నా ఏదున్నా నేను కూడా విన్నాను. అది ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడే మాటలు తీసుకున్నట్టయితే ఏంటంటే, ఒక ముఖ్యమంత్రిగా అంటే ఇప్పుడు కానీ గతంలో కానీ తను అబద్ధం చెప్పను.
అవును.
అదేవిధంగా నిజం చెప్తే అది బాధ కలిగిద్ది అనే సందర్భంలో చెప్పకపోతే నిజం చెప్పను కానీ అది బాధించడం ఎందుకు జనాలు అనేది తప్పనిసరిగా అబద్ధం అయితే నేను ఎప్పుడు నా జీవితంలో మాట్లాడలేదు, అబద్ధాలు చెప్పను అనేది revanth reddy చాలా స్పష్టంగా చెప్తూ ఉంటారు.
అవును.
అందులో ఇప్పుడు జర్నలిస్టులకు సంబంధించిన అంశం మీద, సోషల్ మీడియాకు సంబంధించిన అంశం మీద ముఖ్యమంత్రి revanth reddy గారు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం గమనించాము. ఎందుకంటే ఇది జర్నలిస్టులకు సంబంధించిన అంశం, జర్నలిస్టులకు సంబంధించిన అర్హత ఉందా, అర్హత లేదా, అర్హతలు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా సోషల్ మీడియా పాత్ర ఏంటి, నిజమైన జర్నలిస్టులు ఏంటి, సీనియర్ జర్నలిస్టులు, ప్రొఫెషనల్స్ వాళ్ళు ఏ విధంగా ఉంటారు, సోషల్ మీడియా ప్రపంచంలో సోషల్ మీడియా డిజిటల్ వ్యవస్థ ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో ప్రాధాన్యత గల వ్యక్తులు, ఇంపార్టెన్స్ ఉన్నవాళ్ళు, అదే సోషల్ మీడియాలో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈరోజు లక్షలాదిగా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు.
అవును. అవును.
యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి ఏం కావాలి మనకి?
జీమెయిల్ అకౌంట్ అవును, క్రియేట్ చేసుకోవచ్చు.
మెయిల్ ఐడి అకౌంట్ ఉంటే యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టుకుంటాం. దాంట్లో పెద్ద పెద్ద సంస్థలు, దేశవ్యాప్తంగా నెంబర్ 1 సంస్థలుగా డిజిటల్ వ్యవస్థలో ఉన్న సంస్థలు ఉండొచ్చు. ఈరోజు ఒక సామాన్యుడు ఒక మెయిల్ ఐడితో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని దాంట్లో వాళ్ళకి ఒక ముఖ్యమైన అంశం లభిస్తే అది ఒక వైరల్గా మారే పరిస్థితి కూడా ఉంటుంది.
ఇంట్లో చూడ. అవును.
సమాజంలో ఇప్పుడున్న ఏ చిన్న అంశం కానీ పెద్ద అంశం చాలా ప్రాధాన్యత గల స్టోరీ వైరల్ అవ్వదు.
అవును.
కానీ అదే చిన్న అంశం తీసుకుంటే చాలా వైరల్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
<laughs> అవును.
ఇప్పుడు వైజాగ్ బేస్ ఒక ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేస్తుంటారు దీంట్లో మనకి సోషల్ మీడియాలో, డిజిటల్లో, యూట్యూబ్లో. దాంట్లో కనుక చూసుకున్నట్టయితే వాళ్ళు ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు పెడితే తెల్లారికి 5 లక్షలు 10 లక్షలు 20 లక్షలు చూసే పరిస్థితి ఉంది.
అవును.
అట్లానే కాకుండా ఈరోజు యూట్యూబర్స్గా ఉన్నవాళ్ళు కొంతమంది నేషనల్ లెవెల్లో ఈ రోజు ఇండియాలో వాళ్ళు ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో రకరకాలుగా ఉన్న వాళ్ళు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వీడియో పెట్టుకుంటే 20 లక్షలు 30 లక్షల మంది చూసే పరిస్థితి ఈ రోజు ఉంది.
అవును.
అంటే మరి ఇప్పుడు దాంట్లో నిజమైన జర్నలిస్ట్ ఎవరు, నిజం కాని వాళ్ళు ఎవరు, ప్రొఫెషనల్సా నాన్ ప్రొఫెషనల్సా అనేది మనం చూసే పరిస్థితి లేదు.
అవును.
ప్రజలు వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు, జనాలు వాళ్ళు చేసే చూస్తూ ఉన్నారు. కానీ నిజమైన ప్రొఫెషనల్స్ వాళ్ళ 30-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి నామ్స్ ప్రకారం విధులు విధానాలతో మాట్లాడుతూ చాలా పారదర్శకతతో ఎనలైజ్ చేస్తూ చెప్పే స్టోరీలు కానీ చెప్పే అంశాలు కానీ నీకు 100 200 కూడా చూసే పరిస్థితి వ్యూస్లో ఉండలేని పరిస్థితి ఈరోజు గమనిస్తా ఉన్నాం.
అవును. అవును.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పాలి అనుకున్న అంశం నేను గమనించింది గతంలో ఆయన మాట్లాడిన సందర్భాల్లో కానీ ఇప్పుడు మాట్లాడిన సందర్భంలో కానీ జర్నలిస్టు ముసుగులో, అంటే జర్నలిస్టు పేరు మీద జర్నలిస్టులు కాని వాళ్ళు యూట్యూబర్స్గా కొనసాగుతూ అంటూనే ఆయన ఏదైతే నిబద్ధత అంటే రాజకీయ నాయకులను కూడా ఆయన పోల్చాడు.
అవును.
రాజకీయ నాయకులు కూడా అంటే రాజకీయ నాయకులు కూడా నిబద్ధత కోల్పోయిన విధంగానే కొంతమంది జర్నలిస్టు పేరిట యూట్యూబ్ ముసుగులో జర్నలిస్టుగా చలామణి అవుతున్నారు.
నిబద్ధత కోల్పోయారు అనేది.
అంటే ఆయన అన్న మాట వ్యాఖ్య నిజమైన జర్నలిస్టుకి లేకపోతే ప్రొఫెషనల్స్కి లేకపోతే జర్నలిస్ట్కి వర్తించదు.
ఆయన అన్నది ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు సోషల్ మీడియా నడిపే పరిస్థితి ఉంది. ఆ సోషల్ మీడియాలో ఇప్పుడు పార్టీ ప్రధానంగా మరి రాజకీయ పార్టీలు, ఇప్పుడు Congress social media, BRS social media, BJP social media, అట్లా లేదా తెలుగుదేశం, వైసీపీ ప్రధానమైన పార్టీలు అన్నిటికీ కూడా సోషల్ మీడియాలు ఉన్నాయి.
అవును. అవును.
అదేవిధంగా శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి, చాలామంది కార్పొరేటర్లకు కూడా వ్యక్తిగత సోషల్ మీడియాలు ఉన్నాయి.
ఉన్నాయి.
రాజకీయ నాయకులు నడిపే సోషల్ మీడియాలు దాంట్లో ప్రొఫెషనల్స్, జర్నలిస్టులు లేకపోతే వీళ్ళు ఉండే పరిస్థితి ఉండదు.
ఉండదు.
బేసిక్గా అక్కడ టెక్నికల్ వాళ్ళు, ఇప్పుడు వీడియో ఎడిటర్స్ కానీ లేకపోతే ఎడిటర్స్ కానీ వాళ్ళు కూడా మీడియా రిలేటెడ్ కాకుండా ఇప్పుడు ఎడిటింగ్ చేసే ట్రైనీస్ ఇప్పుడు 3 నెలల్లోనే ట్రైనింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న పరిస్థితి.
అవును.
లక్షలాదిగా యూట్యూబ్ ఛానల్స్ పెరిగిపోయిన నేపథ్యంలో వీడియో ఎడిటర్లు కానీ, అదేవిధంగా కెమెరా జర్నలిస్టులు కానీ, తమ్నేల్ షో ఎస్ఈఓలు కానీ బాగా షార్టేజ్ ఉన్న నేపథ్యం ఉంది ఇప్పుడు ఉన్న పరిస్థితి.
ఆ తంబునైల్స్ చేసేవాళ్ళు, అవును. అవును.
అంటే వాళ్ళకి జర్నలిస్ట్గా ఏది పెట్టచ్చు, ఏది పెట్టకూడదు, వార్త దానికి అర్థం ఉందా లేదా, ఇవన్నీ కూడా తెలియని పరిస్థితిలో కూడా ఉంది చాలా చోట్ల.
అవును. అవును.
ప్రొఫెషనల్స్ జర్నలిస్టులు నడిపే యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే వెబ్సైట్లు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రాజకీయ నాయకులు నడిపే యూట్యూబ్ ఛానల్స్ కానీ డిజిటల్స్ కానీ వీటన్నిటి నేపథ్యంలో తీసుకుంటే ముఖ్యమంత్రి revanth reddy గారి విమర్శలు వాళ్ళకు వర్తించే విధంగా మనం అనుకోవాలి.
అంతే అంతే. అవును.
అంతేగాని ఆయన ఎక్కడ జర్నలిస్టులు విమర్శించినట్టుగానో లేకపోతే జర్నలిస్టుల పట్ల ఆరోపణలు చేస్తున్నట్టుగానో జర్నలిస్టుల మీద దాడి చేసినట్టుగానో భావించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులు ఏ విధంగా నిబద్ధత లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారో ఆ రాజకీయ నాయకుల వలె వీళ్ళు కూడా సోషల్ మీడియా ముసుగుతో, యూట్యూబ్ ముసుగుతో జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారు అన్నారు.
అవును.
అంటే జర్నలిస్టులనే విమర్శించలేదు ఆయన, సోషల్ మీడియా ముసుగుతో అంటే యూట్యూబ్ ముసుగుతో జర్నలిస్టుగా కొనసాగుతూ దాడి చేస్తున్నారు అన్నారు.
అవును. అవును.
దాంట్లో కొంతమంది జర్నలిస్టులు కూడా ఉండి ఉండొచ్చు, ఎందుకంటే తీవ్రమైన విమర్శలు లేకపోతే ఆరోపణలు లేదా వార్తని చాలా గట్టిగా చెప్పే యూట్యూబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఏదైనా ఒక అంశం అది ఏ పార్టీనైనా దాని మీద గట్టిగా మాట్లాడే అంశం ఉన్న జర్నలిస్టులు కూడా ఉన్నారు.
అవును.
ఎగ్జాంపుల్ తీసుకుంటే ఉదాహరణ ఇప్పుడు సోదరు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, చాలా గట్టిగా ప్రశ్నిస్తాడు.
అవును.
అట్లా లేదంటే రఘు ఉన్నారు. ఇట్లా చాలా మంది జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళు, యూట్యూబ్లుగా నడిపే కొంతమంది మిత్రులు, అంశాలు వేరైనా వాళ్ళు రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీనైనా ప్రశ్నించే సిస్టంలో వాళ్ళ వార్తను బట్టి ప్రశ్నించే సిస్టంలో ఉన్న మిత్రులు ఉన్నారు.
ఉన్నారు. అవును.
కానీ ఇక్కడ revanth reddy గారు చేసే వ్యాఖ్య ఏది నాన్ జర్నలిస్టులు యూట్యూబ్ సోషల్ మీడియా ముసుగుతో, యూట్యూబ్ ముసుగుతో జర్నలిస్ట్గా కొనసాగే వాళ్ళని ఆయన విమర్శించారని అనుకుంటున్నా.
ముసుగులో. అవును.
కానీ నేను జర్నలిస్టులుగా యూట్యూబ్లు నడిపే వాళ్ళని ఆయన విమర్శించినట్టుగా నేను భావించలేదు అది.
అంటే చాలా మంది ఏమనుకుంటారంటే <clears throat> ఇప్పుడు ఎక్కువ మంది జర్నలిస్టులు వ్యక్తిగతంగా కూడా ఛానల్స్ రన్ చేస్తున్నారు. సీనియర్ జర్నలిస్ట్ అందరూ కూడా ఒక 30 years 40 years ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏ పత్రికల్లో ఛానల్లో పనిచేయకుండా ఓన్గా కూడా నడిపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ప్రొఫెసర్ అయితే అండి, కొంతమంది జర్నలిస్ట్ అయితే అండి, పక్కాగా పర్ఫెక్ట్ news ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కొంత మీరు అన్నట్టుగా హట్ అయ్యే అవకాశం ఉంది, కానీ మీరు చెప్పినట్టుగా వాళ్ళని ఉద్దేశించి కాదు సీఎం గారు చెప్పింది. సో అది నాకు అర్థమవుతా ఉంది. ఓకే, thank you అండి. Thank you.